హాయ్, ఈరోజు మీకు
Hi, welcome Telugu Cinemax channel Prabhas Anushka daily సిరీస్లో ఈరోజు 20 భాగానికి స్వాగతం. రాత్రి సముద్రం మెల్లగా ఊపిరి తీసుకుంటుంది. చంద్రుడి వెన్నెల అలలపై నడిచినట్లు మెరుస్తుంది. రిసార్ట్ బాల్కనీలో ప్రభాస్ నిలబడి ఉన్నాడు. గాలిలో ఉప్పు వాసన, హృదయంలో మాత్రం చెప్పని మాటల భారం. అనుష్క లోపలి గదిలో అద్దం ముందు నిల్చుంది. కళ్ళల్లో నిన్నటి జ్ఞాపకాలు, ఆ మౌనం, ఆ చూపులు, ఆ ఆగిపోయిన మాటలు. ఆమె గుండె ఒక్కసారి వేగంగా కొట్టుకుంటుంది. ఎంత దగ్గరగా ఉన్నా ఎందుకు ఈ దూరం అని తనలో తానే అడుగుతుంది. అతను వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆమె బాల్కనీలోకి అడుగుపెట్టింది. నిద్ర రావట్లేదుగా, అతని స్వరం మృదువుగా. నీకు కూడా కదా, ఆమె చిరునవ్వుతో చిన్న వణుకు. అలలు బలంగా వచ్చి తీరాన్ని తాకిన శబ్దం, మాటల మధ్య మౌనం. కానీ ఆ మౌనంలోనే ఎన్నో వాక్యాలు. అను, ప్రభాస్ నెమ్మదిగా పిలిచాడు. మనిద్దరం ఇంతకాలం చెప్పకుండా వదిలేసిన మాటలు చాలా ఉన్నాయి. ఆమె కళ్ళల్లోకి చూసి క్షణం ఆగి కొన్ని మాటలు చెప్పడానికి ధైర్యం కావాలి అన్నాడు. అనుష్క ఊపిరి ఆపుకుంది. ధైర్యం ప్రేమ దగ్గర కొంచెం ఆలస్యంగా వస్తుంది అని చెప్పింది. అతను నవ్వాడు. నువ్వు ఎప్పుడూ ఇలానే మాట్లాడతావు, మాటల్లో సత్యం దాచేస్తావు. ఆమె ముందుకు వచ్చి రైలింగ్పై చేతులు పెట్టింది. నిజం చెప్పాలంటే నిన్న నువ్వు నన్ను అలా చూసినప్పుడు నా గుండెకి తెలిసిపోయింది. కొన్ని బంధాలు పేరు లేకుండానే మొదలయ్యాయి. ప్రభాస్ మెల్లగా ఆమె పక్కన నిలబడ్డాడు. ఇద్దరి భుజాలు తాకాయి. ఆ స్పర్శలో వణుకు. నువ్వు తెలుసా, అతను అన్నాడు. ఈ ప్రయాణం మొదలైనప్పటి నుండి నిన్ను వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. కానీ చెబితే నిన్ను కోల్పోతానేమో అన్న భయం. అనుష్క కళ్ళల్లో నీళ్లు మెరిశాయి. నేను కూడా అదే భయంతోనే మౌనంగా ఉన్నాను. ఆమె వైపు తిరిగింది. అతడు నెమ్మదిగా అడిగాడు. ఇప్పుడు ఆమె లోతుగా ఊపిరి తీసుకుని, ఇప్పుడు భయం కన్నా నిజం పెద్దది అని చెప్పింది. అలలు మళ్లీ తీరాన్ని తాకాయి. చంద్రుడు మేఘాల మధ్య దాక్కుని మళ్లీ బయటకొచ్చాడు. ప్రభాస్ ఆమె సముద్రంలో కలిసిపోయినట్టు అనిపించాయి. కానీ ఆమె గుండెల్లో మాత్రం శాశ్వతంగా ముద్రపడ్డాయి. అనుష్క నవ్వుతూ కన్నీళ్ళ మధ్య, నాకు ఇది ఎప్పటినుంచో తెలుసు అని చెప్పి, నేను నిన్నే ప్రేమిస్తున్నాను అంది. ఆ క్షణం కాలం ఆగిపోయినట్టు ఇద్దరూ మాట్లాడకుండా నిలబడ్డారు. ప్రేమకు మాటలు అవసరం లేని క్షణమది. తెల్లవారుజామున సూర్యోదయం ముందు ఆకాశం గులాబీ రంగులో మెరిసింది.
అనుష్క బాల్కనీలో కాఫీ కప్పుతో నిల్చుంది. నిన్నటి రాత్రి నిజమైందా లేక కలనా అన్న సందేహం. గుడ్ మార్నింగ్ ప్రభాస్ వెనుక నుంచి. ఆమె తిరిగి చూసి నవ్వింది. ఇది కొత్త ఉదయంలా ఉంది. కొత్తగా కాదు అతను అన్నాడు. మనమిద్దరం నిజంగా మొదలుపెట్టిన ఉదయం. వాళ్ళు కలిసి సూర్యోదయాన్ని చూశారు. మాటలు తక్కువగా, అర్థాలు ఎక్కువగా. షూటింగ్ సెట్ చేశారు. డైరెక్టర్ శబ్దం, లైట్లు, కెమెరా, అందరి మధ్యలోని వాళ్ళిద్దరి చూపుల్లో ప్రత్యేకమైన మెరుపు. సీన్ మొదలైంది. ఈ సీన్లో హీరో హీరోయిన్ల మధ్య మౌనం, ప్రేమ, డైలాగులు లేవు. కేవలం చూపులు. Camera on. Prabhas ఆమె వైపు నడిచాడు. అనుష్క కళ్ళలోకి చూసింది. నటన కాదు, నిజం. కట్. డైరెక్టర్ ఆశ్చర్యంతో ఇది పర్ఫెక్ట్. సెట్ అంతా చప్పట్లు. అనుష్క నవ్వుతూ ఇది నటన కాదేమో అంది. ప్రభాస్ నవ్వి కొన్ని సీన్స్ జీవితంలో రాస్తుంది అన్నాడు. ఆ సాయంత్రం వారు కారులో ప్రయాణం. ట్రాఫిక్ నెమ్మది కదులుతుంది. ఇక ముందు ఎలా? అనుష్క అడిగింది. మనమిద్దరం నిజంగా ఉండాలి అన్నాడు అతను. కెమెరా ముందు మాత్రమే కాదు, జీవితంలో కూడా. ఆమె తల ఊపింది. అంటే ప్రేమను దాచుకోకూడదు. ఆమె కిటికీ బయట చూసి నవ్వింది. కొన్ని ప్రేమలు దాచిన చూపులు బయటపడతాయి. ఆ రాత్రి హోటల్ టెర్రస్ మీద లైట్లు మెరిశాయి. మ్యూజిక్ మెల్లగా. ప్రభాస్ ఆమె చేతిని పట్టుకుని అడిగాడు, ఈ ప్రయాణం చివరికి ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? అనుష్క కళ్ళల్లో నమ్మకం. మనిద్దరికీ మధ్యకి. ఆ మాటతోనే భాగం 22. తదుపరి ఎపిసోడ్లో వాళ్ళ ప్రేమను బయట ప్రపంచం ఎలా చూస్తుంది, ఒక చిన్న అపోహ ఎలా పెద్ద పరీక్ష మారుతుంది అనేది వచ్చే ఎపిసోడ్లో విందాం. ఇంతవరకు వీడియో చూసేందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.